ప్రియులరా, మూఢనమ్మకాలు అనేవి చాలా రోజులుగా మనుషుల్ని ఏలుబడి చేస్తున్నాయి. నమ్మకాలు, మూఢనమ్మకాలు. మూఢనమ్మకం అనేది ఎలా ఉంటుందంటే, ఒక మనిషి మట్టి మెదడులో పుట్టి అది ఒక మనిషి ద్వారా మరో మనిషికి, ఆ మనిషి ద్వారా ఇంకో మనిషికి, ఆ మనిషి ద్వారా మరో మనిషికి, అలా ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి, చివరికి ప్రపంచానికి కూడా వ్యాపించిన ఆశ్చర్యపోనంతగా ఈరోజు చాలా మూఢనమ్మకాలు ప్రపంచాన్ని అలుముకున్నాయి. చాలామంది చాలా విషయాలు చూడకపోయినా నమ్ముతుంటారు, చూడకపోయినా నమ్ముతారు, చూడకపోయినా నమ్ముతారు. ఈ పాయింట్ నోట్ చేసుకోండి అందరూ. ఎలా నమ్ముతారని చెప్తున్నాను? చూడకపోయినా నమ్ముతారు. ఆ చూడకపోయినా నమ్మేటువంటి విషయాలలో ఒక ప్రధానమైన విషయం ఏంటంటే, బలవంతంగా ప్రాణం తీసుకున్న వాళ్ళు, అనగా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిన వాళ్ళు గాలి అవుతారని, దయ్యం అవుతారని, పట్టుకుంటారని, పీడిస్తారని, పీక నొక్కుతారని, కనబడ్డారని, ఎదురయ్యారని, ఇలాంటి మాటలు చెప్పేవాళ్ళు చాలామందిని మనం చూస్తాం. Am I right or wrong? నేనేమైనా కొత్త విషయం చెప్తున్నానా? ఇది వరకు మీరు అందరూ విన్నదేనా? ఇది చెప్పాలి. నేనేమైనా కొత్తది చెప్తున్నానా? ఇది అంతా మాకు తెలుసండి, జనాలందరూ నమ్మేదే ఇది అని మీరు నాతో ఏకీభవిస్తారా? చెప్పండి. ఏకీభవిస్తానన్న వాళ్ళు చేయెత్తాలి. రైట్? ఆల్మోస్ట్ ఆల్ ఈ సభలో ఉన్న వాళ్ళందరూ ఏకీభవిస్తారు. ఎందుకు ఏకీభవించరు? ఎందుకంటే ఇది మన చిన్నతనం నుంచి మనకు అలవాటు. ఒకడు అంటాడు రాత్రి నిద్ర లేచిన తర్వాత, రాత్రి పడుకుని ఉదయం నిద్ర లేచిన తర్వాత ఒకడు అంటాడు మనతో, మన పక్కింటోడు, మన ఎదురింటోడు ఎవడో చచ్చిపోయాడు కదా, ఉరి తీసుకుని చచ్చిపోయాడు కదా, వాడు మీద పడిపోయాడు ఆ రాత్రి అంటాడు. మీద పడిపోయి ఏం చేశారట? గాలి ఆడకుండా చేశారట, ఊపిరి ఆడకుండా చేశారట, పీక నొక్కేశారట. ఆ పీక నొక్కేస్తే మరి ఏం చేస్తే పోయాడు? పక్కకి తిరిగి పడుకుంటే పోయాడట. ఇప్పుడు నేను మీ పీక నొక్కాలనుకుంటే మీరు పక్కకి తిరిగి పడుకున్నా నొక్కగలను, బోర్లా పడుకున్నా నొక్కగలను, వెలకలా పడుకున్నా నొక్కగలను, ఎలా పడుకున్నా నొక్కగలను. అంటే ఈ దయ్యాలైనోళ్ళు, గాలైనోడు బోర్లా పడుకుంటేనే పీకలు నొక్కుతాడా ఏంది? పక్క తిరిగి పడుకుంటే వాడికి పీక నొక్కడానికి చేతులు సహకరించవా? చెప్తారు వాళ్ళు, ఏదో చెప్తారు. పొద్దునే మనం ఏం చేస్తామంటే నమ్మేస్తాం, నమ్మేస్తాం. నమ్మేసి క్రైస్తవులు అనుకోండి, మంచం చుట్టూ కొబ్బరి నూనె వేస్తారు, ఏదో పద్దం వేసినట్టు ముగ్గుతో, లేకపోతే నుదుటి మీద సిలువు గుర్తేసుకుంటారు, లేకపోతే బైబిల్ తల దగ్గర తలగడ కింద పెట్టుకుని పడుకుంటారు, లేకపోతే ఈ మధ్య ఇంకా ఏవో యేసుక్రీస్తు యంత్రాలు సిలువులు వచ్చాయట, అవి చేతులకు కట్టుకు పడుకుంటున్నారు గుమ్మాలకి.
హైందవ సోదరులు అనుకోండి, తాయెత్తులు కట్టించుకోవడము, పసుపు తాడు కట్టించుకోవడము, ఏరు ముక్కలు కట్టించుకోవడము, లేకపోతే ఎవడొకటి దగ్గరికి వెళ్ళి నిమ్మకాయలు ఎండుమిరపకాయలు పూజ చేసి ఇస్తే తెచ్చుకుని తల కింద పెట్టుకోవడం, గుమ్మానికి కట్టుకోవడం, పటాలు పెట్టుకోవడం, సంథింగ్ వాళ్ళు చేస్తుంటారు. ఇక ఇస్లాంలో కూడా ఇలాంటివి ఉన్నాయి. అక్కడ కూడా కొంతమంది ప్రత్యేకమైన బాబాలు ఉంటారు. వాళ్ళు కూడా ఏవో మంత్రించిస్తుంటారు, అవి తెచ్చుకుని వీళ్ళు కట్టుకుంటుంటారు. ఇవన్నీ మనం మాట్లాడుకోవడానికి బాగున్నాయి. కానీ ఈ ఈ సభలో చాలామంది ప్రజలు ఉన్నారు. మీ అందరినీ నేను సూటిగా అడుగుతున్నాను, నేను నేను చనిపోయిన వ్యక్తి మరలా తిరిగి రావడం చూశానండి అన్నవాళ్ళు చేయెత్తాలి. ఎవడు లేడు, ఎవడు లేడు. ఫ్రాంక్గా మాట్లాడుకుంటే, పిచ్చోడు కాకపోతే, పిచ్చోడైతే చేయెత్తాడు, ఫ్రాంక్గా మాట్లాడుకుంటే పిచ్చోళ్ళు కాకపోతే, వాళ్ళు నిజాన్ని నిర్భయంగా ఒప్పుకుంటే, ఇంతవరకు చచ్చిపోయిన వాడిని ఎప్పుడూ మన కళ్ళతో మనం తిరిగి రావడం చూడలా. చూడలేదంటే చూడలేదు. విచిత్రం ఏంటంటే మన పల్లెల్లో గేదెలు కాసుకునేటోళ్ళు, కూలి పనికి పోయేటోళ్ళు, పాలు అమ్ముకునేవాళ్ళు, పెరుగు అమ్ముకునేవాళ్ళు, వ్యవసాయం చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, వాళ్ళు గాలి అయిపోయారని, వాళ్ళు ఏదో అయిపోయారని చెప్తారు తప్ప, సిల్క్ స్మిత చచ్చిపోయింది గాలి అవ్వలేదు, దివ్యభారతి చచ్చిపోయింది గాలి అవ్వలేదు, పివి నరసింహారావు గారు చచ్చిపోయారు, ఎన్టీ రామారావు గారు చచ్చిపోయారు, ఇందిరాగాంధీ గారు చచ్చిపోయారు. పవర్ఫుల్ ఉమెన్ ఇందిరాగాంధీ అంటే మామూలు ఆవిడ కాదు, చాలా పవర్ఫుల్ క్యాండిడేట్ అంటారు. ఇంకా వాళ్ళ మాట పక్కనెడితే రెండు రాష్ట్రాలను గడగడలాడించినటువంటి కిల్లర్ వీరప్పన్, కిల్లర్ వీరప్పన్ చచ్చిపోయాడు. మరి ఆడు గాలి అయితే ఎలా ఉంటుంది? గంధపు చెట్లన్నీ గాలికి ఎగిరిపోతాయి. బతుకుండగానే గంధపు చెట్లను నరికి పడేశాడు, స్మగ్లింగ్ చేశాడు. అలాంటిది కిల్లర్ వీరప్పన్ కానీ గాలి వేయడు అనుకోండి, మరి గంధపు చెట్లు ఏమవ్వాలి ఇప్పుడు? గాలికి ఎగిరిపోవాలిగా, వాళ్ళని చంపిన వాళ్ళు చచ్చిపోవాలిగా. లేదు, ప్రపంచాన్ని దడదడలాడించాడు ఎవరు? ఉగ్రవాది బిన్ లాడెన్. ప్రపంచాన్ని గడగడలాడించాడు, చంపేసింది అమెరికా. నిఘా వేసి శాటిలైట్ నుంచి వాడి వాడి ఊహా చిత్రాలు, వాడు ఎక్కడ ఉంటున్నాడు అన్నీ కనిపెట్టి, కెమెరాలు పెట్టి కనిపెట్టి, ఎక్కడ ఏ ఇంట్లో ఉన్నాడో తెలుసుకొని చంపేశారు, అంతే, పట్టుకుని చంపేశారు. ఇప్పుడు అమెరికా మీద పగతోనే కదా ఆ విమానాన్ని హైజాక్ చేశాడు. అతని విమానంతోనే, వాళ్ళ విమానంతోనే వాళ్ళ ట్విన్ టవర్స్ని ఏం చేశాడు? కూల్చిపడేశాడు. సో అమెరికాకి శత్రువుగా మారాడు, బద్ద శత్రువు బిన్ లాడెన్.
ఆ కోపంతో, ఆ పగతో అమెరికా ఏం చేసిందంటే బిన్ లాడెన్ని పట్టుకుని చంపేసింది. ఇప్పుడు బతికుండగానే, మీరు ఆలోచించండి, బతికుండగానే అన్ని వేల మందిని చంపేసినోడు, అన్ని లక్షల మందిని చంపేసినోడు, అన్ని దేశాలని గడగడలాడించినోడు మీరు అనుకున్నట్టుగా గాలయ్యాడు అనుకోండి, పాస్పోర్ట్ అక్కర్లా, వీసా అక్కర్లా, ముసుగే ముసుగేసుకో అక్కర్లా, ఎక్కడికి బా కావాలనుకుంటే అక్కడికి పోవచ్చు. ఇంకా గట్టిగా మాట్లాడితే అమెరికా ప్రెసిడెంట్నే ఆవహించవచ్చు. వాడు గాలి అయితే ఎవరిని ఆవహించవచ్చు? మీరు అనుకున్న లెక్కల ప్రకారంగా అమెరికా ప్రెసిడెంట్నే ఆవహించవచ్చు. అమెరికా ప్రెసిడెంట్నే ఆవహించి అమెరికా మొత్తాన్ని వాడి కోరిక నెరవేర్చేసుకోవచ్చు. అమెరికా మొత్తాన్ని ఏం చేసేయచ్చు? నాశనం చేసేయచ్చు. కానీ వాడు గాలవల. ఈ సెలబ్రిటీలు, గొప్ప గొప్పోళ్ళు, నేరస్తులు, ఉగ్రవాదులు, తీవ్రవాదులు, కసబ్ అంతెందుకు, కసబ్ ముంబై ఉగ్రదాడిలో దొరికాడు. తర్వాత మనం ఉరి తీసేసాం, మన ఇండియా ఉరి తీసేసింది. చాలా రోజులు కూర్చోబెట్టి మేపి ఇంకా అనవసరం అని చెప్పి ఉరి తీసేశారు. మరి వాడు గాలి అయితే ఎప్పటికి ఎన్ని చోట్ల ఏం పేలిపోవాలో, ఏమైపోవాలో, ఏం నాశనం అయిపోవాలో, వాడు పెద్ద పెద్ద వాళ్ళందరిని ఆవహించేసి దేశాన్ని నాశనం చేసేయాలి కదా. అలాగా జరగల. ఇలా మనం ఆలోచించుకుంటూ పోతే ఎక్కడా కూడా మనకి ఎలాంటి రుజువులు కనబడట్లేదు, కానీ మనం నమ్ముతున్నాం. అంతెందుకు, పన్నెండు గంటలకు ఒంటేలకు వెళ్ళాలంటే మీ అందరికీ భయం, చాలామందికి మీలో భయమే కదా. పక్కన ఎవడొకరు లేపుతారు, భార్య అయితే భర్తనో, భర్త అయితే భార్యనో, పిల్లలైతే తల్లిదండ్రులనో, ఎవరొకరిని లేపి నేను బాత్రూమ్కి వెళ్ళాలి, కొంచెం సాయం వస్తావా అని అడుగుతారు. ఏమమ్మా ఏమవుద్దంటే, పగలు లేని ఆ బాత్రూమ్ భయం రాత్రి ఎందుకు వచ్చింది? పగలు అదే బాత్రూమ్ అదే ఇల్లు, రాత్రి అదే బాత్రూమ్ అదే ఇల్లు, జస్ట్ చీకటి పడింది అంతే, అంతకు మించి తేడా ఏమీ లేదు. రాత్రికి పగలకి తేడా ఏముంది చెప్పండి? పరిసరాలు ఏమైనా మారిపోతాయా? ప్రాంతాలు ఏమైనా మారిపోతాయా? ఏమి మారవు. అవే చెట్లు, అవే ఇల్లులు, అవే వీధులు, అవే మనుషులు, అవే గ్రౌండ్లు. కాకపోతే కొంచెం రంగులు తగ్గుతాయి అంతే. అంతేనా? మెట్ట మధ్యాహ్నం ఎలా ఉంటుంది? బాగా వెలుగు ఎక్కువ ఉంటుంది, సూర్యుడు ఉంటాడు కాబట్టి. రాత్రిపూట అంత వెలుగు ఉండదు, ఈ దీపాలు లైట్లో వెలిగించుకుంటాం కాబట్టి కొంచెం లైటింగ్ తక్కువ ఉంటుంది తప్ప రాత్రికి పగలకి పెద్ద తేడా ఏమీ లేదు. అదిగాక ఈ లైటింగ్ వచ్చేసిన తర్వాత, ఈ కరెంట్ కనిపెట్టుకున్న తర్వాత మరీ తేడా తగ్గిపోయింది. కానీ మీకు పగలంతా బాగానే ఉంటారు, రాత్రి అయ్యేసరికి ఏవో గుర్తొస్తుంటాయి. ఏం గుర్తొస్తాయి అని అంటే, వాడు పోయాడు, వీడు పోయాడు, ఆవిడ ఊరు తీసుకుంది, ఆవిడతో బియ్యం ఏరుకున్న పక్కన అరుగు మీద కూర్చుని బియ్యం ఏరుకున్న మనిషి ఇది వరకు.
పిచ్చపాట మాట్లాడుకున్నోళ్లే, ఆవిడతో కలిసి ఎన్నో విషయాలు పం పని పంచుకుని ఉంటారు వీళ్ళు, పనికొచ్చేవి పనికిరానివి కూడా. కానీ ఆవిడ బతుకున్నంత వరకు ఆవిడని ఒకలా చూసి ఆవిడ ఉరిదీసేసుకుంది అనగానే ఆవిడ మీద ఏదో తెలియని ఒక భ్రమ, ఒక భ్రాంతి పెట్టుకుంటారు. పెట్టుకుని ఇప్పుడు ఆవిడ ఒక పవర్ఫుల్ ఉమెన్ అయిపోయింది. అంటే అప్పటి వరకు లేని పవర్ ఇప్పుడు ఎప్పుడు వచ్చేసింది? చనిపోయిన తర్వాత వచ్చేసింది. ఓ బాగా పవర్ఫుల్ అయిపోయింది. ఇదంతా ఎందుకు మన నరనరాల్లో జీర్ణించుకుపోయింది అని అంటే, చూడండి, అదొక ఇంగ్లీష్ సినిమా, ఇంగ్లీష్ వాడు తీసినటువంటి దయ్యాల సినిమా. ఆ పక్కన ఉన్నదే దయ్యంగా చేసిన ఆమె. ఒరిజినల్గా ఆమె అలా ఉంటుంది, అది ఒరిజినల్ ఫోటో. మేకప్ వేసి దయ్యంగా మార్చిన తర్వాత అలా తయారైంది. అందుకే బిఫోర్ ఆఫ్టర్ అందు రెండు చూపిస్తున్నాను మీకు. మేకప్ వేసి దయ్యంగా మార్చిన తర్వాత ఆ పెదాలకి రంగు, కళ్ళల్లో లెన్సెస్, తర్వాత ఆ తెల్లని కలరు ముఖానికి, జుట్టు అలా చంద్రవందరగా చేయడం, సో ఇదంతా కూడా ఏంటి అని అంటే మేకప్ వేసి ఆమెను అలా మార్చారు. అలా మార్చటం వల్ల సినిమాలో ఆమె ఆ రక్తాన్ని తాగేసినట్టు, పీక కొరికేసినట్టు, వెనక్కి వచ్చేసినట్టు ఇవన్నీ చూపించేసరికి ఇప్పుడు ఒకవేళ ఈ తెర మీద అదే సినిమా కానీ ప్లే చేసామనుకోండి, మీరు ఇంటికి కూడా వెళ్ళరు. ఎందుకంటే నమ్ముతున్నారు కాబట్టి. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇలాంటి వాటికి పెట్టింది పేరు రామ్ గోపాల్ వర్మ. రేవతితో రాత్రి అనే సినిమా చేశాడు ఎప్పుడో మా చిన్నప్పుడు. ఆ రేవతి ఎలా ఉంటుందో చూడండి, దాని మీద మీకు స్క్రీన్ మీద చూపిస్తాడు. మామూలుగా అయితే రేవతిని చూస్తే అంత భయం వేయదు, కానీ రాత్రి అనే సినిమాలో రేవతిని చూసినప్పుడు మాత్రం కొంచెం భయం అనిపిస్తుంది. ఎందుకు భయం అనిపిస్తుంది? అదిగో ఆ పళ్ళు, ఆ కళ్ళు, నిజంగా దెయ్యమేనేమో అనిపించేలా. అదిగో ఆ రేవతి మామూలుగా అలా ఉంటుంది, రేవతి ఒరిజినల్గా ఎలా ఉంది అలా ఉంటుంది కదా. ఇదే రేవతిని ఎలా చూపించాడు చూడండి రామ్ గోపాల్ వర్మ. ఆ ఫోటోలో చూడండి, పై ఫోటో ఎంత భయంకరంగా చూపించాడు, చాలా భయంకరంగా చూపించాడు. ఈ సినిమా చూసి చాలామంది ప్యాంట్లు తడిపేసుకున్నారట ఆ రోజుల్లోనే, భయం భయంతో వణికిపోయేవారట. అంటే ఈ ముద్రలు ఏవైతే ఉన్నాయో, ఈ సినిమాల తాలూకు ముద్రలు ఏవైతే ఉన్నాయో, ఈ అబద్ధాలే ప్రజల్లో బలంగా నాటుకుపోయాయి. మరికొన్ని ఇమేజెస్ చూడండి. ఈ మధ్యకాలంలో నన్ అని ఒక ఇంగ్లీష్ మూవీ వచ్చిందట, నన్, అది బాగా ప్రాచుర్యం పొందింది. ఆ ఆమె కూడా చాలా భయంకరంగా చిత్రీకరించారు, కానీ ఆమె ఎలా ఉంటుంది చూడండి, అదిగో ఒరిజినల్గా ఆమె అలా ఉంటుంది. అఫ్ కోర్స్ ఒరిజినల్గా కూడా కొంచెం తేడాగానే ఉంది ఆవిడ. సో ఆమెకు మేకప్ వేసేసరికి ఇంకా భయంకరంగా మారింది.
ఈ భయంకరమైన మేకప్ వేసి జనానికి చూపించేసరికి అమ్మో దయ్యం, దయ్యం ఎలా ఉంటుందా. ఈ మూవీ అట భయపెట్టిన మూవీల్లో టాప్ లిస్ట్లో ఉందట, టాప్ టెన్లో ఉందట ఇది. ఇప్పటి వరకు వచ్చిన బాగా భయపెట్టిన మూవీల్లో టాప్ టెన్లో ఉన్నటువంటి మూవీ అట ఇది, ది నన్ అనేది. అంత భయంకరంగా ఉంటుంది. ఒంటరిగా చూడాలంటే మీకు ఒళ్ళు గగురు పొడిచేద్ది. ఇంట్లో ఎవరో లేనప్పుడు లైట్లన్నీ కట్టేసుకుని ఫుల్గా సౌండ్ పెట్టుకుని టీవీలో ఇది వేసుకుని చూస్తే మీరు చూడగలిగితే మీరు చాలా ధైర్యవంతులు అని దీనికి రివ్యూలు ఇచ్చిన వాళ్ళు కూడా లేకపోలేదు. ఇప్పుడు తీసినోడు ధైర్యంగా తీసినప్పుడు, చేసినోళ్ళు ధైర్యంగా యాక్టింగ్ చేసినప్పుడు చూడడానికి మనకేటి భయం గుడ్డు. ఒంటరిగా కాదు శ్మశానంలో వేసినా నేనైతే చూస్తాను, నాకు ఇబ్బంది ఏమి లేదు. నన్ను ఒక్కడనే శ్మశానంలో కూర్చుండబెట్టి ఆ లిస్ట్ వచ్చినంత సౌండ్ పెట్టుకుని, అంటే నేను వినగలిగినంత, మరీ దరిద్రంగా సౌండ్ పెట్టేస్తే చెవులకు దెబ్బ కాబట్టి నా చెవులు వినగలిగినంత సౌండ్ పెట్టి శ్మశానంలో నన్ను ఒక్కడనే కూర్చుండబెట్టి ఎవడు కనుచూపు మేర దూరంలో ఏ మనిషి లేకుండా నాకు ఈ మూవీ వేసి చూపిస్తే నేను చూడగలను. ఆ ధైర్యం, గుండె ధైర్యం నాకు ఉంది. ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలుసు అది అబద్ధం అని. ఆ నటించింది ఒక మనిషి, ఆ మనిషి ఫోటో కూడా మనకు ఒరిజినల్గా కనబడుతుంది. తీసింది ఒక డైరెక్టరు, అదొక కథ, ఎవడి ఊహల్లోనో పుట్టినటువంటి ఒక కల్పిత కథ, ఒక కట్టు కథ. నిజానికి అలాంటి దయ్యం భూమి మీద లేదు, అలాంటి దయ్యం భూమి మీద నిజంగా లేదు, అది కల్పిత కథ. ఇది నాకు క్లియర్గా తెలుసు కాబట్టి చూడొచ్చు. ఆ డైరెక్టర్ తీసేటప్పుడు ఎన్నిసార్లు చూసుంటాడో అంతే కదా. ఎడిటింగ్ రూమ్లో కూర్చుని ఎన్నిసార్లు చూసుంటారో వాళ్ళు, ఈ సీన్ ఎలా తీస్తే బాగుంటుందా, అలా అలా తీస్తే బాగుంటుందా అని ఎన్నిసార్లు చూసుంటారో. ఆవిడ యాక్టింగ్ ఎన్నిసార్లు కెమెరా ముందు ఎలా భయపెట్టకూడదు, అలా భయపెట్టాలి, కళ్ళు ఎలా పెట్టాలి, పళ్ళు ఎలా పెట్టాలని ఎన్నిసార్లు చెప్పుంటాడో ఆ దయ్యానికి కదా. సో వాళ్ళకి ఏమీ భయం అనిపించదు. కానీ భయం అనిపించేది ఎవరికి? ఈ నమ్ముతున్న, గుడ్డిగా నమ్ముతున్న అమాయకుడికి. అవునా కాదా? అంతెందుకు అంటే ఇవన్నీ మీకు చెప్పకపోతే మీకు అర్థం కాదు, అందుకే బలంగా చెప్తున్నా. ఈ రెండు రోజులు మీకు సబ్జెక్ట్ అర్థం కావాలి అంటే నేను ఎలా బైబిల్ చదివానో, నేను ఎలా బైబిల్ నేర్చుకున్నానో, నేను ఎలా నా సంఘానికి విశ్వాసులకు బోధిస్తానో, ఏ విధంగా ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాలు తొలగించాలని నేను కంకణం కట్టుకున్నానో మీకు అర్థం అవుతుంది. రైట్. గతంలో కూడా మన తెలుగు సినిమాల్లో కూడా ఇదిగో చంద్రముఖి అనేదో బాగా పాపులర్ చేశారు, చేశారు లేదా? చంద్రముఖి కలెక్షన్ల వర్షం కురిపించిందట. ఎందుకంత అదిగా అది అలా పెట్టారు, అలా పెడితే భయం ఏదా? అలా ఆయనకు కూడా భయం వేస్తుంది సూర్య గారికి.
జ్యోతితో సంసారం చేసే సూర్య గారికి కూడా ఏమవుతుంది? భయం వేస్తుంది. ఇద్దరు పిల్లలు వాళ్ళకి, వాళ్ళ ఇద్దరు పిల్లలకు కూడా భయం వేస్తుంది. వాళ్ళ అమ్మ ఇంట్లో ఎలాగొస్తే కళ్ళు అలా పెట్టుకొని, ఒళ్ళు ఇలా పెట్టుకొని, మొహం అంతా మసిపూసేసుకొని, కుంకుమ అంతా రాసేసుకుని అర్ధరాత్రి రోడ్డు మీద మీరు నడిచి వస్తున్నారనుకోండి, వెనకాల అలాంటి యాసం వేసుకొస్తే మీకు గుండె ఆగిపోద్ది. ఒంటరిగా ఉంటే అసలు అంటే ఏంటంటే ఆ ఫీడ్బ్యాక్, అది మైండ్కి ఏదైతే ఫీడ్బ్యాక్ ఇస్తారో ఆ ఫీడ్బ్యాక్ మనం నరనరాల్లో జీర్ణించుకుపోవడం వల్ల వన్స్ నువ్వు నమ్మితే నువ్వు భయం, నీకు భయం వేస్తుంది. నమ్మితే భయం వేస్తుంది, నమ్మబోతే ఏ భయం లేదు, అస్సలు భయమే వేయదు. ఎవడైతే నమ్ముతున్నాడో వాడికి ఏమేస్తుంది? భయం వేస్తుంది. సో మామూలుగా అయితే ఎంత పద్ధతిగా ఉందో చూడండి, ఆవిడ గౌరవంగా హుందాగా పద్ధతిగా ఉంది ఆవిడ కదా. సూర్య గారి వైఫ్ మీ అందరికీ తెలుసు, చాలా సినిమాల్లో చేసింది ఈవిడ హీరోయిన్గా. సో ఆవిడకి అలా మేకప్ వేసి చూపించారు మనకి. ఆ మేకప్ వేసి చూపించారు కాబట్టి అమ్మో చంద్రముఖి అని భయపెట్టేశారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, చిన్న పిల్లలకు కూడా దయ్యాల మేకప్ వేసిన సినిమాలు ఉన్నాయి. చిన్న పిల్లల్ని కూడా వదలలేదు. ఒక ఐదేళ్ళు ఆరేళ్ల పిల్లలకు కూడా దయ్యాల వేషాలు వేసి అదిగో దయ్యాలు, అదిగో ఆడు కూడా దయ్యమేనట, చైనా దయ్యమీడు ఏమండి. ఇలా చిన్నపిల్లల్ని కూడా దయ్యాల మేకప్లు వేసేసి ఇదిగో దయ్యం వచ్చేసింది అన్నట్టు చూపించేసరికి ఇప్పటికీ పసిపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు అందరూ హడలెత్తిపోయి భయపడిపోయి ఇలాంటి వాటిని నరనరాల్లో జీర్ణించేసేసుకున్నారు. ఇప్పుడు ఇది అబద్ధం అని నేను చెప్పడానికి ముందు ఒక మరొక విషయం చెప్తా. మూఢనమ్మకాలు ఎలా ఉంటాయనేది చెప్తా. మూఢనమ్మకాలు, పావులు పాలు తాగుతాయా? మీరు చెప్పాలి. పాములు పాలు తాగుతాయా? తాగవు. కానీ మనం పుట్టల్లో పాలు వేస్తాం. మూఢనమ్మకమా కాదా? గుడ్డి నమ్మకం. నిజానికి పాము పాలు తాగదు, ఇది క్లియర్. మీరు ఎప్పుడైనా చూసారా పోను తాగడం? సినిమాల్లో కాదు, సినిమాల్లో అయితే వచ్చి ముట్టెట్టి మరీ తాగద్ది. పిల్లి తాగుద్ది, కుక్క తాగుద్ది, కానీ పాము తాగదు. సో కాబట్టి పాము పాలు తాగుద్ది అనేది ఒక అబద్ధం అయితే, ఇంకో పచ్చి అబద్ధం చెప్పనా? పాములు పగబట్టేస్తాయట, తొక్కితేనట ఆ తొక్కినోడిని చంపేదాకా నిద్రవట. ఇంకా దానికి పనే ఉండదు దానికి. ఇంటికొచ్చట వాసన చూసుకుంటున్నట, ఇంటికొచ్చట ఎక్కడున్నాడో ఎత్తుక్కున్నట, ఈ నన్ను తొక్కాడు, ఈడ అంత కక్ష దానికి తొక్కినందుకే. కొడి కొట్టి చంపేస్తుంటేనే మనకు దిక్కు దివానం లేదు. కోర్టులోనేమో కేసులు పెరిగిపోయి ఎడుతున్నాయి, పోలీస్ స్టేషన్లు చుట్టూ తిరుగుతున్నారు. మర్డర్ కేసులకే దిక్కు దివానం లేదు మనుషుల మధ్యలో. తొక్కినందుకట కక్ష పెంచేసుకున్నట, నన్ను తొక్కాడు ఈడు పొలంలో అనట, ఆ రోజు దొరకలేదు ఈడు, ఇంటికి పోయాడు అన్నట్టు. ఇప్పుడు అడ్రస్ ఎక్కడుందని గూగుల్లో ఎత్తుకుద్దట అది.
ఎతికి మ్యాప్ వేసుకుని మరి ఇంటికి వచ్చేద్దట. వచ్చి ఏం చేస్తుంది? మంచం కిందో మంచం మీదో అటక మీదో దూరి ఒరే సుబ్బారావు అనగానే బుస్ అంటదట. ఆడి పేరు అనగానే పేరు కూడా తెలిసేది దానికి. పేరు గెస్ చేయగలిగినంత జ్ఞానం ఉందా పాముకి? మనకున్న మెదడు ఉందా దానికి? ఈడి పేరు ఎర్రాజు, ఈడి పేరు అప్పారావు, ఈడి పేరు సుబ్బారావు, నన్ను తొక్కునోడు ఆధార్ కార్డు నెంబర్ ఇది, ఆడుకు ఆడు ఓటర్ కార్డు నెంబర్ ఇది, ఆడి డ్రైవింగ్ లైసెన్స్ ఇది, ఇవన్నీ పాముకు తెలుస్తాయా? బుస్ బుస్ అంటదా నీ పేరు చెప్పగానే? ఈ పిచ్చంతా మన మన మెదడులోకి ఎక్కించేశారా లేదా? లేదా ఎక్కించారా లేదా? నాగాస్త్రం, నాగదేవత, నోము, ఇంకే ఉన్నాయి కదా. ఒకటి రెండు కాదు బోలుడు వచ్చాయి. ఇవన్నీ మన మీద రుద్దేసేసరికి, జనాల మీద రుద్దేసేసరికి, అటు హాలీవుడ్ మొదలుకొని బాలీవుడ్ మొదలుకొని టాలీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్, మల్లువుడ్, పనికిమాలిన వుడ్లన్నీ పెట్టేసి, ఈ వుడ్లన్నింటిలో అంటే వుడ్లు అంటే సినిమా ఇండస్ట్రీల పేర్లు అండి అవి. అన్ని చోట్ల ఇలాంటి సినిమాలు తీసి పడేసి జనాల మీద మూఢనమ్మకాలు రుద్ది అవతల పడేశారు. ఇప్పుడు మనం నమ్ముతున్నాం. అందుకే చోళ్ళు కట్టుకో అమ్మా. ఏ చోళ్ళమ్మా? మంత్రించిన చోళ్ళు. చోళ్ళకు పాము భయపడిపోతా నువ్వు మొల్ల కట్టు తిరిగితే. ఆ చోళ్ళు జావ కాసుకుని తాగు, ఏమైనా ఆరోగ్యం బాగుంటుంది. మెల్లోను మొల్లోను గట్టు తిరిగితే ఏమొస్తుంది నీ మొహం? ఏమి రాదు. సో ఇలాంటి ఎన్నో పిచ్చి నమ్మకాలు, ఎన్నో మూఢనమ్మకాలు. నువ్వు తొక్కిపోతే అక్కడ ఉన్నప్పుడే పాము ఏమైనా చేస్తే చేస్తుంది, భయపడి అది కూడా, లేకపోతే దానికి భయమే, నువ్వు చంపేస్తావని దాని భయం. అందుకే అందులో ఇందులో దూరుతుంటుంది. అది వదిలేస్తే దాని దారిని అది పోద్ది తప్ప నీ పేరు నీ ఊరు గుర్తెట్టుకుని మరి నిన్ను చంపడానికి దానికి అంత ఖాళీ లేదు. నీ మీద అంత పాత పగలో, కడప పగలో, కర్నూలు పగలో లేవు. సినిమాల్లో చూపించే అవి కూడా నిజానికి కర్నూలు కడప చాలా ప్రశాంతంగా ఉంటుంది. అవి కూడా సినిమాల్లో చూపించేది అక్కడ ఇలా గొడవలు అయిపోతాయని నరికేసుకుంటారు, పొడి చేసుకుంటారు అన్నట్టు. సో అలాంటి పగలేమి లేవు. ఇలా ఎన్నో అబద్ధాలు జనాల చేత నమ్మింపజేసేశారు. మనం వాటిని నమ్ముతూ పెరిగాం, వాటిని నమ్ముతూనే బతుకుతున్నాం, వాటినే నమ్మి జీవిస్తున్నాం. కనుక మనకు కూడా ఏమనిపిస్తుందంటే ఎవడో చచ్చిపోగానే వచ్చేస్తాడు, మీద పడిపోతాడు, మీద పడిపోయి పీక నొక్కేస్తాడు. ఏమంటే ఇది కూడా పచ్చి అబద్ధం అనడానికి ఇప్పటి వరకు నేను చెప్పిన ఉదాహరణలు మీకు అర్థం కావాలి. ఒకవేళ పగ తీర్చుకోవాలి అనుకుంటే రాజకీయ నాయకులు చావగానే వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళ మీద ఏం చేయాలి? పగ తీర్చుకోవాలి. నిర్భయ ఘటన ఉందా? నిర్భయ ఘటన ఢిల్లీలో రేపు జరిగింది. ఆ అమ్మాయిని ఎంత క్రూరంగా చంపేశారు మీరు చెప్పండి? అవునా? చాలా క్రూరంగా చంపారు కదా. ఆమె కడుపులోకి రాడ్లు కూడా దూర్చారు, ఇనప రాడ్లు. అంత క్రూరంగా అమ్మాయిని చంపేశారు, బస్సులో తిప్పుతూ రేప్ చేసి చంపేశారు.
సో చచ్చిపోయింది, చికిత్స పొందుతూ చచ్చిపోయింది. ఆ తర్వాత వాళ్ళను ఉరి తీయడానికి చాలా టైం పట్టింది. ఎవరు ఉరి తీశారు మీరు చెప్పండి? ఎవరండి ఉరి తీసింది? గవర్నమెంటే కదా, ప్రభుత్వమే కదా. ఏ మరి ఆ అమ్మాయి ఎందుకు గాలవలి గాలయ్యాలని చంపేలేదు? ఇప్పుడు పగ తీర్చుకోవాలనుకుంటే వాళ్ళ పీకలు జైల్లోకి వచ్చి నొక్కేయాలి కదా. మామూలుగా చంపారా మరి ఆ అమ్మాయిని? అత్యంత క్రూరంగా పాశవికంగా చంపేశారు. అప్పుడు ఆ అమ్మాయి ఎందుకు పగ తీర్చుకోలేదని నేను అడుగుతున్నాను. తెలివిగా ఆలోచించేవాడు ఇలా ఆలోచిస్తాడు, బుర్ర తక్కువడు ఏం చెప్పినా నమ్ముతాడు. ఆ అమ్మాయి ఎందుకు చంపలేదు? చంపలేదు. అంతెందుకు, మొన్నటికి మొన్న మన హైదరాబాద్లో దిశ హత్య కేసు మీ అందరికీ తెలుసు. ఆ తర్వాతే మన ఆంధ్రాలో కూడా దిశ చట్టం చేశారు. ఈ దిశ హత్య కేసు ఆ అమ్మాయిని చంపేసిన తర్వాత కాల్ చేశారు కదా, పెట్రోల్ పోసి పెట్రోల్ పోసి కాల్ చేశారు. ఆ తర్వాత వాళ్ళని ఏదో ఎన్కౌంటర్లో చంపేశారని మనం చూసాం. నిజానిజాలు దేవుడికి ఎరుక. కానీ మరి అమ్మాయి ఎవరి మీద ఎందుకు పగ తీర్చుకోలేదు? కొన్ని కొన్ని సంవత్సరాల కిందట చచ్చిపోయిన ఆయేషా మీరా హత్య కేసు ఇంకా అది తేలలేదు. ఏదో సినిమాల్లో దెయ్యాలు వచ్చి వాళ్ళ కేసులు వాళ్లే సాల్వ్ చేసుకున్నట్టు దెయ్యాలే కేసులు సాల్వ్ చేసేసుకుంటాయట, దెయ్యాలే నేరస్తుల్ని పట్టించి పోలీసులకు అందజేస్తాయట, దెయ్యాలే పగ తీర్చేసుకుని వాళ్ళని చంపిన వాళ్ళని చంపేస్తుంటాయట. ఇలాంటి సినిమాలన్నీ తీసేస్తుంటే చూసేసి ఇట్ల మీద ఇట్లు చేసేస్తున్నారు కదా. ఆ నిర్మాతలకి దర్శకులకి డబ్బులు బాగా వస్తున్నాయి కదా. మరి ఇప్పుడు మనం ఒరిజినల్ సంఘటనలు మాట్లాడుకుంటున్నాం. ఆయేషా మీరా హత్య కేసు ఎందుకు తేలలేదు? నిర్భయ ఘటనలో వాళ్ళకి శిక్ష ఎందుకు ఆమె విధించలేదు? దిశ హత్య కేసులో నిజానిజాలు ఎందుకు ఇంకా అవ్వలేదని తేలలేదని ఎందుకు బా బాధపడుతున్నారు? ఆ ఎన్కౌంటర్ అయిపోయిన వాళ్ళు కాకుండా ఇంకా ఎవడో ఉన్నాడని చెప్పి కొన్ని వాదనలు వస్తున్నాయి. ఆడెవడో ఎలా ఎలా పసిగట్టేది? ఇన్నున్నాయి ఇన్నున్నాయి. చాలామంది దొంగలు అన్యాయంగా వాళ్ళ ఇళ్ల మీద పడి దోచుకుని చంపేసి డబ్బులు పట్టుకెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి చచ్చిపోయిన వాళ్ళు ఆ దొంగల మీద ఎందుకు ప్రతీకారం తీర్చుకోవట్లేదు? కేసులు ఎందుకు పోలీస్ స్టేషన్లో పెరిగిపోతున్నాయి, కోర్టుల్లో పెరిగిపోతున్నాయి? ఈ నరహంతకులు పద్నాలుగేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ళు జైల్లో శిక్ష అనుభవించి మళ్ళీ బయటకు వచ్చి హ్యాపీగా తిరిగేస్తున్నారు ఎందుకు? కొంతమంది అయితే చంపేసిన తర్వాత వాళ్ళ మీద ఎలాంటి నేరారోపణ జరగకపోగా దొరల్లాగా బయట ఎందుకు తిరుగుతున్నారు వాళ్ళు? మర్డర్ కేసులు ఉన్నా కూడా ఈ మర్డర్ అయిపోయిన వాళ్ళు ఎందుకు వీళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవట్లేదు? మరి వాళ్ళ గాలి అవరా? ఆ గాలికి శక్తి ఉండదా?
ఇప్పుడు ఆత్మహత్య చేసుకున్నోడికి ఎక్కువ కోపం ఉంటుందా? హత్య చేయబడ్డోడికి ఎక్కువ కోపం ఉంటుందా? చెప్పండి. హత్య చేయబడ్డోడికే కదా ఎక్కువ కోపం ఉంటుంది. మరి అంత కోపంతో రగిలిపోతున్న ఆత్మ శ్మశానంలో ఊగిపోవాలి కదా, మట్టిలోంచి పైకి లేచిపోవాలి కదా. ఏ ఉండదు. పెట్లో ఎముకలు తప్ప మట్టిలో ఏముండదురా బిడ్డ, ఏముండదు. ఇంతవరకు నేను చెప్పినవన్నీ నిజాలు. మన కళ్ళతో ఈ అబద్ధాలని ఎప్పుడూ మనం చూడలేదు, ఓన్లీ సినిమాలలో మాత్రమే చూసాం. అవునా కాదా చెప్పండి? అవునా కాదా? ఓన్లీ సినిమాలలో తప్ప తప్ప నవలల్లో తప్ప, సీరియల్స్లో తప్ప ఎక్కడ నిజ జీవితంలో ఎంతవరకు మనం చూడనే చూడలేదు. అంత ఎందుకండి, చచ్చిపోయినోడు మళ్ళీ వస్తాడంటే మనతో గొడవలు పెట్టుకున్న వాళ్ళు గొడవే మనం చూస్తాం తప్ప మనతో ప్రేమగా ఉండి చచ్చిపోయిన వాళ్ళు లేరా? అమ్మ చనిపోయింది అనుకోండి, బిడ్డ మీద అమ్మకి ఎంత ప్రేమ ఉంటుంది. మరి వచ్చి అమ్మ పీక నొక్కుద్దా, తల నిమురుతుందా? తల నిమరడానికైనా అమ్మ ఎప్పుడు రాదే, భుజం తట్టడానికైనా నాన్న ఎప్పుడు రాడే, ఆప్యాయంగా పలకరించడానికైనా అన్నయ్య చెల్లెమ్మ ఎప్పుడు మళ్ళీ రారే. మనతో భూమి మీద ఉండగా ప్రేమగా మసలిన వారు వాళ్ళు భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఎప్పుడు ఎప్పుడు మన ముందుకు రాలేదు అని అంటేనే మనకు అర్థమైపోవాలి ఈ గాలి గీలి ఇదంతా ట్రాష్ అని. ట్రాష్, అబద్ధాలు, మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలు. గాలి లేదు, గడిది గుడ్డు లేదు, నీ మనసులోనే ఉంది చెత్త అంతా. ఇప్పుడు ఇంత చెప్పేస్తున్నాను కదా, నిజంగా అంత గాలి ఉంటే ఇప్పుడు వచ్చి ఇక్కడ నొక్కు ఇక్కడ నొక్కేయాలి నా పీక. ఏ మా గురించి చెప్తున్నావు ఏందిరా అని, మా గురించి నిజాలు చెప్పేస్తున్నావు ఏందిరా జనాలు, కానీ ఇక్కడికి వచ్చి నొక్కేయాలి. నొక్కమనండి చూద్దాం. ఏం మేము నొక్కలేమా ఏంది? నువ్వు నొక్కితే సూత్తూ ఊరుకుంటావా? మరి అంతే కదా. సో కాబట్టి గ్రంథాన్ని జాగ్రత్తగా ఆలోచిస్తే ఇలాంటి మూఢ విశ్వాసాల్ని, అంధవిశ్వాసాల్ని బైబిల్ చాలా క్లియర్గా తెలియజేసింది. అరే నాయన, నేర్చుకోవలసింది ఉండగా అది నేర్చుకోకుండా ఏదో ఒక అబద్ధాన్ని ఎవరో చెప్తే నమ్మేసి ఆ మాయలో కొట్టుకుపోవడం మీ అవివేకం అన్నాడు. అందుకే అవివేకులారా, బుద్ధి ఎట్టిదైనది, జ్ఞానము ఎట్టిదైనది నేర్చుకొనుడి అన్నాడు. జ్ఞానము ఎట్టిదైనది ఏంటట? నేర్చుకొనుడి అవివేకులారా అని అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు ఆ మాట అంటే, అలా నేర్చుకోకపోతే మీరు ఎప్పటికీ అవివేకంలోనే ఉండిపోతారు. ఇందాక దేవసాయం చెప్పినప్పుడు చెప్పిన చెప్పినట్టు చిన్నప్పుడు బాగా అడలెత్తిపోయేవాడిని అన్నాడు కదా.
అది దేవసహాయమే కాదు, అందరూ అంతే. తెలియని వయసులో అందరూ హడలెత్తిపోయిన వాళ్ళే. కానీ అంతా అర్థమైపోయిన తర్వాత, ఏమీ లేదని తెలిసిన తర్వాత ఎక్కడైనా ధైర్యంగా ఉంటాం. ఇంకో మాట చెప్పనా, మనుషుల మధ్యలో కంటే శ్మశానంలోనే బెటరు. ఇక్కడే భయం. అందుకే దేవుడు కూడా అన్నాడు, మనుష్యులను గూర్చి జాగ్రత్త పడుడి అన్నాడు. అంతేనా అన్నాడు బైబిల్లో? మనుష్యులను గూర్చి జాగ్రత్త పడుడి అన్నాడు తప్ప శ్మశానములో ఉన్న శవములను గూర్చి జాగ్రత్త పడుడి అని ఎక్కడ చెప్పలే ఆయన. శ్మశానంలో ఉన్న శవములను గూర్చి జాగ్రత్త పడుడి అని ఎందుకు చెప్పలేదు ఆయన? ఎందుకు చెప్పలేదంటే శవాల వల్ల మనిషికి ఏ ప్రాబ్లం లేదు, బతుకున్న మనిషి వల్లే నీకు ప్రాబ్లం. నీకు వెన్నుపోటు పొడిచేది నీ పక్కనున్నోడే, చచ్చినోడు కాదు. నీ డబ్బు కొట్టేసేది నీ పక్కనున్నోడే, శ్మశానంలో వాడు కాదు, సమాజంలో వాడే నీ డబ్బు కొట్టేస్తాడు. శ్మశానంలో నీ నెక్లెస్ పోదు, శ్మశానంలో నీ సెల్ ఫోన్ ఎవడో పట్టుకెళ్ళడు, శ్మశానంలో నీ డబ్బు ఎక్కడికి పోదు, నీ పర్సు పోదు, నీ నీ బండి పోదు, నీ కారు పోదు. కానీ ఎక్కడ పోద్ది? ఊర్లో పోద్ది. అయినా మనుషుల మధ్యనున్న గొడవలు సరిపోక ఈ గాలిల మధ్య కూడా గొడవ ఉంటే గొడవ ఉంటే చచ్చినోడు అందరూ వెళ్ళేది శ్మశానానికే. రూల్గా మాడుకుంటే ఊరు పుట్టిన దగ్గర నుంచి ఊరు పుట్టిన దగ్గర నుంచి చచ్చినోళ్ళు ఎక్కువ ఉంటారంటారా, బతికినోళ్ళు ఎక్కువ ఉంటారంటారా? మీరు చెప్పండి. ఊరి చరిత్ర తవ్వితే పంచాయతీ బోర్డుకి వెళ్ళి రిజిస్టర్ తీసి ఈ ఊరి చరిత్ర మొదలైన దగ్గర నుంచి ఆ తుప్పు పట్టిపోయిన పంచాయతీ రిజిస్టర్లన్నీ తీస్తే చచ్చిపోయిన వాళ్ళ లిస్ట్ ఎక్కువ ఉంటుందా, ఇప్పుడు ఉన్న ఓటర్ల లిస్ట్ ఎక్కువ ఉంటుందా? ఎవరి లిస్ట్ ఎక్కువ ఉంటుంది? చచ్చిపోయిన ఓటర్ల లిస్టే ఎక్కువ ఉంటుంది. ఈ గాళ్ళన్నీ కొట్టుకుంటే ఇంక నేల ఉండదురా నాయన. మళ్ళీ ఏదో పెద్ద తెలిసినట్టు ఆ గాలటండి ఐదు నెలల్లో ఆరు నెలల్లో అలా తిరుగుతూ ఉంటుందట, దారి దొరకదట. అవును మరి, అక్కడెక్కడో సిమెంట్ రోడ్డు వేస్తున్నారని రోడ్డు ఆపేసి ఉంటారు, దారి దొరకదట దానికి. నువ్వు నువ్వు చూపించు దారి వెళ్ళి. ఇటు చెప్తాడు, దారి దొరక్కండి అలా తిరుగుతుందండి. ఇలాంటి పిచ్చి మాటలన్నీ చెప్పి జనాలను నమ్మించేసి మాయ చేసేసి మోసగించేసి పబ్బం గడుపుకుంటున్న వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. గ్రంథంలో.